Forgiveness prayer చేస్తున్నాము. డీప్గా inhale into the abdomen, exhale through the mouth three times. Subconscious mind తోటి కాన్షియస్ మైండ్ చెప్తూ ఉంది, Divine creator, father, mother, child as one, my dear child. ఆ ఇన్నర్ చైల్డ్ తోటి మదర్లీ లవ్ తోటి కాన్షియస్ మైండ్ చెప్తుంది, please forgive me for all the errors, resentment, shame, fears, angers, traumas I have accumulated through my words, thoughts, actions and deeds. నా యొక్క ఆలోచనల ద్వారా, మాటల ద్వారా, పనుల ద్వారా, చర్యల ద్వారా నీలో తరతరాలుగా జన్మ జన్మలుగా ఎన్నో తప్పుల్ని, భావ బాధల్ని, కోపాల్ని, అపరాధ భావన భావనల్ని, ఆగ్రహాల్ని అన్నిటినీ కూడా నేను నీలో అక్యుములేట్ చేసినందుకు I'm sorry for that. Please forgive me. Look at the child. I also forgive you. నేను కూడా నిన్ను నీలో కలిగిన అన్ని ఎమోషనల్ బ్లాకేజెస్ వల్ల నీలో రేకెత్తిన కోపాలు, తప్పులు, రిసెంట్మెంట్స్, బాధలు, ఎమోషనల్ ట్రామా వాటన్నిటికీ అదే నా జీవితంలో కనిపించినందుకు నేను కూడా నిన్ను క్షమిస్తూ ఉన్నాను. I forgive you, you forgive me. Bring love, peace and harmony. Today I'm sending you motherly love. మాతృప్రేమతో నేను నా ప్రేమ నీలో ప్రవహించి మన ఇద్దరి ప్రేమ మన యొక్క ఫాదర్ అమకువా స్పిరిట్ సూపర్ కాన్షియస్కి మన ఇద్దరం ఒకరి చేతిలో ఒకళ్ళు పట్టుకుని వారిని వారిని కూడా వారిని ఎంతో ప్రేమతో గౌరవంతో మన ముగ్గురిని ఒకటిగా చేసి father mother and child as వన్గా ఆ దివ్యత్వానికి, డివైన్ క్రియేటర్కి, ఆ డివై డివైన్ క్రియేటర్ నుంచి దివ్యమైన ప్రేమ, కరుణ, క్షమాగుణం అన్నీ కూడా కలిపి ఆ దివ్యమైన ప్రేమ వలయంలో మనల్ని చుట్టి ఉంచేలాగా ఆ శక్తితో, ఆ శక్తి మన యందు ప్రవహించేలా చేయమని అడుగుదాం. Feel that you are receiving energy. Me sub conscious లోపలికి అదంతా ఫ్లో అవుతూ ఉంది. ఆ డివైన్ వైట్ లైట్ వచ్చి మొత్తం సబ్ కాన్షియస్లో ఉండే నెగిటివిటీ క్లియర్ అవుతుంది. ఆ చైల్డ్ తోటి అడగండి, నీలో ఏర్పడిన ఏవైతే ఆ స్టోర్డ్ మెమరీస్ ఏవైతే ఉన్నాయో ఆ జ్ఞాపకాలు, ఆ జ్ఞాపకాలు అవి రేకెత్తించిన భావాల వలన ఈ జీవితంలో, నా జీవితంలో వచ్చిన ఈ సమస్యలు, వాటికి సంబంధించిన అన్ని భావనలు నీలోంచి బయటికి పంపించివేయి. Please let go of the things. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు మీరు ఎవరైతే క్షమించదలుచుకున్నారో వాళ్ళని మీ ఎదురుగా ముందు మిమ్మల్ని మీరు క్షమించుకోండి. ఆ divine father, mother, child as one, divine creator, please forgive me for all my mistakes. నేను నా పట్ల ప్రేమ, కరుణ, ఆదరణ లేకుండా ఉన్నందుకు నన్ను క్షమించండి. I accept myself, I love myself, I forgive myself completely.
Feel the love in you. ఆ డివైన్ లవ్ అనేది మీ లోపల ప్రవహించి I forgive myself, I love myself, I accept myself. చాలా సంతోషంగా, ఆనందంగా ఒక అందమైన భావన మీలో కలిగినట్టు భావించండి. ఇప్పుడు ఎదురుగా మీ హార్ట్ సెంటర్ నుంచి ఒక డివైన్ లవ్ లైట్ వెళ్ళి ఎదురుగా ఒక కాంతి గోళం లోపల హార్ట్కి ఒక ఫీట్ ఎదురుగా కొంచెం దూరంలో ఆ గోళంలో ఆ వ్యక్తులు ఒక్కొక్కళ్ళని మీరు తీసుకురండి. ఎక్కువగా ఉన్న వాళ్ళని అనుకోండి, లేదంటే అందరినీ కలిపి ఒక గ్రూప్గా అందులో పెట్టండి. వాళ్ళందరికీ కూడా మీ యొక్క చర్యల వల్ల నేను బాధపడ్డాను, కష్టపడ్డాను, దానికి పూర్తి కారణం నేనే అనుకుని హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటూ ఉన్నాను. ఎప్పుడూ నేను చేసిన చర్యల వలన దాని యొక్క ప్రతిఫలంగా నేను భావిస్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. ఆ ఎనర్జీ అంతా కూడా వైట్ లైట్ వాళ్ళ పాదాల నుంచి పై వరకు కూడా, తల వరకు కూడా మొత్తం వాళ్ళ వైట్ లైట్తో నిండిపోయి ఉంటారు, క్లియర్ అవుతూ ఉన్నారు. I forgive you, you forgive me, bring love, peace and harmony.
ఆ డివినిటీని మా తప్పుల్ని క్షమించి డివైన్ లైట్ తోటి మమ్మల్ని ప్యూరిఫై చేసి ప్యూర్ లైట్గా మార్చండి. మాలోని నెగిటివ్ ఎనర్జీస్ని ప్యూర్ లైట్గా మార్చమని అడుగుతున్నాం. వారికి మీకు మధ్య ఉన్న ఆ ఎనర్జీ బంధాలన్నింటినీ కూడా చేత్తో పట్టుకుంటూ ఉన్నారు. ఒక చేత్తో పట్టుకుని all the Aka cords you are cutting them with a white, ఒక బ్లేడ్ ఆఫ్ వైట్ లైట్ తోటి, ఒక ఖడ్గం లాంటి దాంతో కట్ చేస్తున్నాము. All the cords, Aka cords, sever and cut, transmute them into white light. Transmute అవుతున్నాయి. ఒక తెల్లని కాంతిగా నెగిటివ్ ఎనర్జీస్ అన్ని కూడా మారిపోయి మంచి శక్తిగా మారిపోతున్నాయి. It's done. ఆ ఎనర్జీ మారుతూ ఉండడం అది అనుభవించండి. ఆ విధంగానే మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్తో చెప్తూ ఉన్నాము. I'm sorry for all the memories stored in you. నీలో జ్ఞాపకాలుగా నిండిపోయిన అన్ని నెగిటివ్ ఎనర్జీస్ కోసము I'm sorry. ఏవైతే జ్ఞాపకాలు నీలో ఏర్పడి ఉన్నాయో, పోగుపడి ఉన్నాయో, వాటికి సంబంధించిన space beings, entities, earth bound souls, family members, their deeds and thoughts, relatives వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క చర్యలు, పూర్వీకులు, పితృవులు, పితృదేవతలు అన్నమాట, వారి యొక్క చర్యలు, వాళ్ళ యొక్క ఆలోచనలు. All the negative energies stored in you as black magic, వాటన్నిటిని కూడా which all of them are replaying as అవన్నీ కూడా నా జీవితంలో ఈ ఫైనాన్షియల్ డిఫికల్టీస్ లాగా, ఆర్థిక పరమైన సంబంధాలు, సమస్యలు, ప్రాపర్టీ సంబంధించిన సమస్యలు, ఏ ఇతర సమస్యలైనా కూడా దానివల్ల ఏర్పడుతున్నాయి. వాటన్నిటికీ నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను. ప్లీజ్, సబ్ కాన్షియస్ మైండ్తో చెప్తున్నాము, please if you don't mind release all those negative energies. వాటిని బయటికి పంపించేయి. ఆ డివైన్ లైట్ తోటి ట్రాన్స్మిట్ ఇంటూ వైట్ లైట్. ఆ బయటికి పంపించేసి all the space beings, entities, earth bound souls, families, relatives and ancestors, deeds and thoughts. నీలోంచి ఏవైతే ఆ జ్ఞాపకాల దొంతరగా నిన్ను బాధిస్తూ బయటికి నా జీవితంలో సమస్యలుగా మారున్నాయో వాటన్నిటిని కూడా బయటికి పంపించివేయి. Please forgive me for creating all those things in you. నీలో వాటన్నిటిని ఏర్పరిచినందుకు నన్ను క్షమించు. Thank you. వాటన్నిటిని బయటికి పంపించినందుకు కృతజ్ఞతలు. I love you. I love you. Thank you. I love you. Hold the hand of the inner child. Look at the child. Smile at the child. We are set free. మనం విముక్తి చెందాము. It's all done. ఇప్పుడు నేను హా బ్రీత్ చేయండి. Inhale seven, hold seven, exhale through the mouth seven, hold seven. కళ్ళు మూసుకుని చేయండి. Inhale seven, hold seven, exhale seven, hold seven. Inhale seven, hold seven, exhale seven, hold seven.
Inhale, seven, hold, seven, exhale, seven, hold, seven. Inhale, exhale, seven, hold, seven. Inhale, hold, exhale, hold, seven. Inhale, hold, exhale, hold. Inhale, hold, exhale, hold. ఇప్పుడు ప్రేయర్ చదువుతున్నాను. Opening prayer. నేనే నేను, నేనే నేను, నేనే శూన్యం నుండి వెలుతురులోకి వచ్చాను. నేనే శూన్యాన్ని, సకల చేతనలు మించిన ఊహాతీత నిర్జనత్వాన్ని. నేనే అహాన్ని అన్నింటినీ. నేనే నా ఇంద్రధనుస్సుల విల్లుని సముద్రాల మీద రాస్తాను, మనసు విషయాల కొనసాగింపుని. నేనే శ్వాసలో ఉచ్ఛ్వాస నిశ్వాసను, అదృశ్య అస్పృశ్య మలయ మారుతాన్ని, సృష్టిలోని అనిర్వచనీయమైన అణువుని నేనే నేను. హోపోనోపోనో ప్రేయరు. ఇక్కడ ఆత్మ మహాచేతన, దయచేసి నా భావాలు, నాలో ఉన్న సమస్యను చెప్పుకోండి. ఈ ఆలోచనల మూలాన్ని గుర్తించి ప్రతి స్థాయిని, ఆవరణను, ప్రాంతాన్ని మరియు నా అస్తిత్వపు ప్రతి అంశాన్ని ఆ మూలాలకు తీసుకువెళ్ళండి. దానిని విశ్లేషించి దేవుని సత్యసంధతతో పరిపూర్ణంగా పరిష్కరించండి. తరతరాల కాలాలు అనంతత్వం నుండి ఆ మూలానికి సంబంధించిన ప్రతి ఘటనను, దాని అనుబంధాలను నయం చెయ్యండి. నేను ఈ వర్తమానం వరకు వెలుగు సత్యంతో నిండి ఉండేలా ఆ దైవచిత్త ప్రకారమే చేయండి. నాలోని భగవంతుని శాంతి ప్రేమతో నా తప్పుడు అవగాహనలకు క్షమాపణలు, ప్రతి వ్యక్తి, ప్రదేశము, పరిస్థితులు, సంఘటనలకు దోహదం చేసిన పనులు, ఆలోచనలకు క్షమాపణలు. Inhale, exhale. Exhale through the mouth. పశ్చాత్తాప ప్రార్థన. దైవిక సృష్టికర్త తండ్రి, తల్లి, బిడ్డ ఒకటిగా నేను మీ పేరు చెప్పుకోండి. ఇక్కడే మీ యొక్క ఫ్యామిలీలో అందరి పేర్లు కూడా చెప్పుకోండి. చెప్పుకొని ప్రతి వాళ్ళకి కూడా వారి కుటుంబము, బంధువులు, పూర్వీకులు అని చెప్పుకోవాలి. నేను, నా పేరు, నా కుటుంబము, బంధువులు మరియు పూర్వీకులు, అలాగే మన ఫ్యామిలీలో ఒక్కొక్కళ్ళ పేర్లు. మన సృష్టి ప్రారంభం నుంచి ఇప్పటి వరకు మా ఆలోచనలు, మాటలు, పనులు మరియు చర్యల్లో మిమ్మల్ని బాధ పెట్టి ఉన్నట్లయితే, అంటే డివైన్ డివినిటీని అన్నమాట, దయచేసి మమ్మల్ని క్షమించండి. మా సృష్టి ప్రారంభం నుంచి ఇప్పటి వరకు మేము కల్పించిన, సేకరించిన మరియు లేదా ఆమోదించిన అన్ని అవాంఛిత శక్తులు మరియు ప్రకంపనలను శుభ్రపరచండి, శుద్ధి చేయండి, విడుదల చేయండి. దయచేసి అన్ని ప్రతికూల అవాంఛిత శక్తులను స్వచ్ఛమైన కాంతిగా మార్చండి. Transmute into white light, pure light. We are set free. మేము విముక్తి చెందాము. It's done. తదాస్తు.
దైవిక సృష్టికర్త తండ్రి, తల్లి, బిడ్డ ఒకటిగా నేను, మీ పేరు చెప్పుకోండి అక్కడ. నా కుటుంబము, బంధువులు మరియు పూర్వీకులు మిమ్మల్ని బాధ పెట్టి ఉన్నట్లయితే, ఇక్కడ అవతల వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించి మీకు కష్టం కలిగించిన వాళ్ళు, వాళ్ళ పేర్లు అన్నీ చెప్పుకోండి. ఆ పేర్లు రాసుకున్నారు కదా, ఆ పేర్లు చెప్పుకోగలిగితే చెప్పుకోండి, లేదంటే నేను రాసుకున్న ఈ ఈ ఈ ఈ కాయ ఈ ఈ పేపర్ మీద రాసుకున్న అందరికీ, అందరి ఫ్యామిలీస్కి, అందరి కుటుంబము, బంధువులు మరియు పూర్వీకులు అని చెప్పుకోండి. మా సృష్టి ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఆలోచనలు, మాటలు, పనులు, చర్యలతో ఇప్పటి వరకు మేము సృష్టించిన, కూడబెట్టిన మరియు అంగీకరించిన మా భయాలు, లోపాలు, ఆగ్రహాలు, అపరాధాలు, నేరాలు, అడ్డంకులు మరియు జోడింపులన్నిటికీ మేము మిమ్మల్ని క్షమించమని వినయంగా అడుగుతూ ఉన్నాం. డివైన్ ఇంటెలిజెన్స్, దైవిక మేధస్సు, మనం వదిలేసిన ఏవైనా విషయాలు ఉంటే అవన్నీ కూడా ఇందులోనే కల్పనివ్వండి. మీరు మమ్మల్ని క్షమిస్తారా వాళ్ళని మీరు అడుగుతున్నారు. అడగండి, please forgive me.
Please forgive me.
అవును, మేము మిమ్మల్ని క్షమించాము వాళ్ళు చెప్తున్నారు. జీవజలం మనందరినీ ఆధ్యాత్మిక, మానసిక, భౌతిక, ఆర్థిక మరియు కర్మబంధాల నుండి విడుదల చేయనివ్వండి. మా మెమరీ బ్యాంక్ మరియు కంప్యూటర్ నుండి బయటకు తీసి, విడిచిపెట్టి, విడదీసి మరియు అవాంఛిత మరియు లేదా ప్రతికూల జ్ఞాపకాలు మరియు బ్లాకుల్ని కట్టివేసి కలుపుతూ కత్తిరించండి. యా అవాంఛిత శక్తులన్నింటినీ శుభ్రపరిచి శుద్ధి చేయండి, ప్యూర్ లైట్గా మార్చండి. ఆ డివైన్ లైట్ మన లోపల ప్రవహించి ఆ క్లియర్ అయిన ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నిట్లోనూ ఆ డివైన్ లైట్ వెళ్ళి నిండిపోతున్నట్టుగా భావించండి. దైవిక సృష్టికర్త తండ్రి, తల్లి, బిడ్డ, దైవిక శక్తి అందు ఇప్పటికీ ఎప్పటికీ మరెప్పటికీ మనము విశ్రమించి నియమబద్ధులమై ఉనికిని కలిగి ఉంటాము. తద్వారా మనందరికీ ఆ డివైన్ Order, light, love, peace, knowledge, సమతుల్యత, అవగాహన మరియు సమృద్ధి స్పష్టంగా కలగజేయనివ్వండి. ఆల్ the abundance మనకు ఆ డివైన్ ఆర్డర్ వల్ల కలగాలని అనుకోండి. I am abundant, I'm happy, healthy, abundant. మేము విముక్తి చెందాము, తదాస్తు. ఇప్పుడు అవతల వాళ్ళు మీకు చెప్తున్నట్టుగా మీరు చేస్తున్నారు. దైవిక సృష్టికర్త మరియు తల్లి బిడ్డ, తండ్రి తల్లి బిడ్డ ఒకటిగా నేను వారి తరఫున మీరు హోపోనోపోనో చేస్తూ ఉన్నారు. ఆ పేపర్లో ఉన్న వాళ్ళందరూ, వారి కుటుంబము, బంధువులు, పూర్వీకులు. మా సృష్టి ప్రారంభం నుంచి ఇప్పటి వరకు మా ఆలోచనలు, మాటలు, పనులు మరియు చర్యలతో మిమ్మల్ని బాధ పెట్టినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. మా సృష్టి ప్రారంభం నుంచి ఇప్పటి వరకు మేము కల్పించిన, సేకరించిన లేదా ఆమోదించిన అన్ని అవాంఛిత శక్తులు మరియు ప్రకంపనలను శుభ్రపరిచి, శుద్ధి చేసి, విడుదల చేసి విడదీయండి మరియు తుంచివేసి వేయండి. దయచేసి అన్ని ప్రతికూల అవాంఛిత శక్తుల్ని స్వచ్ఛమైన కాంతిగా మార్చండి. Transmute into white light. మేము విముక్తి చెందాము, తదాస్తు. వారు వారిని వారు మిమ్మల్ని అడుగుతున్నారు, మమ్మల్ని క్షమిస్తారా? అవును, మేము మిమ్మల్ని క్షమించాము మీరు చెప్తున్నారు. జీవజలం మనందరినీ ఆధ్యాత్మిక, మానసిక, భౌతిక, ఆర్థిక మరియు కర్మబంధాల నుంచి విడుదల చేయనివ్వండి. నా మెమరీ బ్యాంక్ నుండి, కంప్యూటర్ నుంచి బయటకు తీసివేసి, విడిచిపెట్టి, విడదీసి ఆ అవాంఛిత ప్రతికూల జ్ఞాపకాలన్నింటినీ, బ్లాకుల్ని కట్టి, కలిపి, కత్తిరించి వేసి ఆ అవాంఛిత శక్తుల్ని శుభ్రపరిచి, శుద్ధి చేసి ప్యూర్ లైట్గా మార్చివేయండి. ఆ డివైన్ లైట్ మన లోపలికి వచ్చి మనలో ఉన్న ఆ ఖాళీలన్నింటినీ కూడా పూర్తిగా క్లియర్ చేస్తున్నట్టు, పూర్తిగా నిండిపోతున్నట్టు భావించండి. దైవిక సృష్టికర్త, తండ్రి, తల్లి, బిడ్డ, దైవిక శక్తి అందు ఎప్పటికీ ఎప్పటికీ మరెప్పటికీ మనం విశ్రమించి నియమబద్ధులమై ఉనికిని కలిగి ఉంటాము. తద్వారా మనందరికీ అంటే ఎప్పటికీ కూడా దైవంతో మనం తదేకమై మమేకమై ఉంటామని అనుకుంటూ ఉన్నాము. ఆ అలా ఉండడం ద్వారా ఆ డివైన్ ఆర్డర్, దైవిక క్రమం, కాంతి, ప్రేమ, శాంతి, జ్ఞానము, సమతుల్యము, అవగాహన, సమృద్ధి అన్నీ కూడా మనకు కలుగుతాయి. So be with the divine all the time, one with the divine all the time. మేము విముక్తి చెందాము, తదాస్తు.
Now you have to do the color bathing. Purple colour, blue colour అంటే ఒక ముదురు వంగ పువ్వు రంగు అనుకోండి. ఆ అది తల మీద నుంచి ఒక సెంట్రల్ సన్ నుంచి అది ప్రవహిస్తూ మన తల మీద నుంచి పాదాల వరకు ప్రతి అణువుని క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరుగుతూ ఒక కాంతి వలయంలాగా క్లియర్ చేస్తూ కిందకి వెళ్తున్నట్టు, ఒక స్నానం చేస్తున్నట్టుగా అన్నమాట. Purple blue light flowing into your body, clearing all the negative energies. One, ఒకసారి. సెవెన్ టైమ్స్ చేయాలి. Two, three, four, five, six, seven. ఇప్పుడు మరకతం మణి అంటాం కదా, గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ కాంతితోటి, ఎమరాల్డ్ గ్రీన్ తోటి స్నానం చేయండి. పైనుంచి ఆ కాంతి.